ఈరోజు అంత సల్లగయిండు, కుక్క కరిస్తే మంచి వాళ్ళు అయిపోతారా?
అరే ఏందన్నా 100 రూపాయలు తక్కువ ఇచ్చింది?
నేనే ఏమని చెప్పినారా?
ఎట్లానా ఇట్లా అయితే 100 రూపాయలు ఇస్తుంది అనుకుంటే నువ్వు 50 నీ 50 తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు 20 రూపాయలు ఇచ్చింది.
ఆ 20 రూపాయలు కూడా నాకేమొద్దురా. ఇక నుంచి నువ్వు ఎవరి దగ్గర కూడా ఎక్కువ పైసలు తీసుకోకు. ఒకవేళ వాళ్ళ ఇష్టంతో ఇస్తేనే తీసుకో, నువ్వు మాత్రం ఫోర్స్ చేయకు ఎవరి దగ్గర.
అన్నో నిన్న నీ ఊపు చూసి 1,00,000 రూపాయలు పెట్టి షోరూంలో ఏసీ తీసుకున్నా, ఇప్పుడు దాని ఈఎంఐ ఎట్లా కట్టాలన్నా?
అర్జెంటుగా ఆ ఏసీని తీసుకుపోయి షోరూంలో పడేసేయి. ఆ ఏసీని చూసినప్పుడల్లా నీకు ఆశలు రేగుతూ ఉంటాయి ఎక్స్ట్రా తీసుకోవాలని. పద.
సరే అన్నా.
రాజు, నీ గురించి నాకు తెలుసు, నువ్వు మంచోడివి అని, అందరూ అనుకున్నట్టు చెడ్డోడివి కాదని.
గ్యాస్ డెలివరీ బాయ్స్ మీకే బ్రదర్, ఎక్స్ట్రా మనీ తీసుకోండి, కానీ మీకు ఇష్టం వచ్చినట్టు కాదు.